నిన్న అన్ని పేపర్లు వచ్చింది నేను సుప్రీంకోర్టులో వేసిన కేసు జగన్మోహన్ రెడ్డి సిబిఐకి చివాట్లు పెట్టారు ఇంకో నాలుగు వాళ్ళు ట్రైమ్ ఇస్తున్నాను ఆలస్యానికి కారణం ఎందుకు చెప్పట్లేదు ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పారు ఈనాడు ఆంధ్రజ్యోతిలో హెడ్ లైన్ వచ్చింది సాక్షులు చూసా నాకు ఎక్కడ కనపడలా తర్వాత ఎవరన్నా చెప్తే సాక్షులు ఎక్కడ కనపడలేదు అంటే వెతికి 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 పట్టుకున్నారు ఎక్కడో ఒక నాలుగు లైన్లో ఏదో చిన్న వార్త నాలుగు కాళ్ళ సారీ మూడు కాళ్ళ కోడి జననం ఐదు కాళ్ళ కుక్క జననం అని చెప్పి వేస్తూ ఉంటాడు చిన్న చిన్న వార్తలు అప్పుడప్పుడు అలాంటి వార్తగా దాన్ని వేశారు తప్ప ఎందుకంటే మరి అంత తప్పు చేశాడు లేదు రాళ్ళ పేపర్లో నాకు పాపులారిటీ ఇంకా సీట్ ఇస్తారో ఎవరో తెలియపోయినా రఘురామకృష్ణరాజు పోరాడుతున్నాడు అంటే పిచ్చిన వర్షం కాదు నాయన నా పోరాటం ప్రజలు తను గత నెల రోజుల్లో వైసీపీ పార్టీ నుంచి టీడీపీలో కావచ్చు బీజేపీలో కావచ్చు జనసేనలో కావచ్చు జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళని తప్పుగా మాట్లాడాల కానీ మూడు నెలల ముందు వీళ్ళల్లో ఎవడైనా నాలుగు సంవత్సరాల నుంచి నాలుగున్నర సంవత్సరాల నుంచి ఇతని అవినీతిపై అన్యాయాలపై పోరాడుతున్నాను బికాస్ వీ రిమూవ్ హిమ్ ఫ్రమ్ ద పొలిటికల్ సిస్టమ్ ఫర్ ద దెల్ఫేర్ ఆఫ్ ద పీపుల్ అనే ఒకే ఒక ఉద్దేశంతో ఎవరైనా ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా మూడు నెలల ముందు మాట్లాడుంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక్క వాక్యమైనా మాట్లాడుంటే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని అంటే దాన్ని హెడ్లైన్ కింద పెట్టి ఆడవాడు ఇంటూరు రవికిరణ్ బ్రోకర్ ఆడు దాని మీద పెట్టి నేనేదో రాజకీయాల నుంచి స్వస్తే అని నేనేదో మాట్లాడేటప్పుడు ఒకసారి బాధగా ఉన్నప్పుడు ఒక డిఫరెంట్ ఎక్స్ప్రెషన్ ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి ఎవరన్నా పెళ్ళిళ్ళకి వెళ్తే ఏడుస్తా చావును చూస్తూ నవ్వుతూ ఉంటాడు అలా ఏమో అటువంటి నెగిటివ్ ఎక్స్ప్రెషన్స్ కాకుండా ఈ వ్యవస్థ మీద ఎప్పుడప్పుడు మరి ఏదైనా అన్యాయం జరిగింది అనిపించినప్పుడు కొంత ఫీలింగ్ మారచ్చు అలాంటి ఫోటో ఒకటి వేసి రాజకీయాల నుంచి అంటున్నాడు అని రాస్తారా నాకు వైసీపీ గల నేను ప్రజాక్షేత్రంలోనే ఉంటున్నా నాకు అలసట లేదు అలసట రాదు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దింపే వరకు నిద్రపోయేదే లేదు మిస్టర్ రవికుమార్ ఇంటూరి తిక్క తిక్క పోస్టులు పెట్టి పరువు మాకరా ఓకే ఇంకా దాము బాలాజే అంట ఆడేవాడో నా గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాడు ఆడేవాడో నాకు తెలియదు సరే ఈ సాయి అయితే సరే సరే వీళ్ళు ఎవరికన్నా అసలు ఎవడు ఏ ఇంటర్వ్యూ ఎవడ మీరు చేసినా సరే మధ్యలో ఒక ట్రిపులర్ అయినా అక్షరం రాస్తున్నారు న్యూస్ కోసం రాసుకోండి బట్ పిచ్చి పిచ్చిగా అవహేళనలు చేస్తే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా రాస్తే చాలా విషయాలు ఉన్నాయి అది బయటికి తెస్తే గుండాకి చస్తారు మీ అధినేతలు బీ కేర్ఫుల్ ఇట్స్ మై ప్లెజెంట్ వార్నింగ్ చాలా ప్రేమతో ఇస్తున్నాను వార్నింగ్ గుర్తుపెట్టుకోండి బొల్లు దగ్గర పెట్టుకోండి ఇంకా ఎందుకులే మనకు కావాల్సింది ప్రజలకు రక్షణ అని నేను వ్యక్తిగతంగా రాట్లా నా ఎక్కడ పోచ్చు ఇంకెక్కడ పోచ్చు తప్పితే నీకు మాట్లాడడానికి ఏముందిరా చెత్త నాకు అని అనాలనిపించినా కూడా నాకు తెలుసు ఈ రక్తబంధం ఎక్కువ మంది స్త్రీలు చూస్తారు వారి మనసుని నేను ఒప్పించలేను కానీ వారు రాస్తున్న చెత్త రాతల్ని ఖండించకపోతే ఇంకా రెచ్చిపోతారు రెచ్చిపోతే నేను ఇంకా రెచ్చిపోతాను ఇటుగుతూ వాళ్ళు ఇటుకుంటూ బయట పెడతాం మంచిది కాదని నేను ఎక్కువ మాట్లాడతా సమీ పాటిస్తున్నా ఇలాగే రే నువ్వు పతి చెత్త ఇంటూరు కానీ దామోగాన్ని ఆయన చెత్త మాట్లాడిస్తే